టేస్టీ ఇంకా Light food అయిన kichidi ఎలా చేయాలో సరదాగా శ్రీజతో Sríví fsσdsలో చూసేయండి. Kichidi కోసం ఒక తరిగిన ఉల్లిపాయ, టొమాటో, ఒక క్యారెట్, 6 పచ్చిమిర్చి, అర ఇంచు అల్లం ముక్క, కరివేపాకు, ఒక కప్పు రవ్వ, ఒక కప్పు సేమియా. ముందుగా స్టవ్ పై పాన్ పెట్టి సేమియా రవ్వ వేయించుకోవాలి. రవ్వ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచాలి. ప్యాన్లో పావు కప్పు ఆయిల్ వేసి హీట్ అయ్యాక తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వేసి వేయించాలి. చిటికెడు ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయ రంగు మారే వరకు వేయించాక తరిగిన టొమాటో వేసి వేపాలి. తరిగిన క్యారెట్ ముక్కలు వేసి క్యారెట్ మెత్తబడే వరకు వేయించాలి. క్యారెట్ మెత్తబడే వరకు వేయించాక 4 కప్పులు నీళ్లు పోసి పొంగు వచ్చే వరకు ఉడికించాలి. వేయించి పక్కనుంచిన రవ్వ సేమియా మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలపాలి. రుచికి సరిపడా ఉప్పు రవ్వ సేమియా మిశ్రమం నీళ్ళలో కలపక ముందే వేయాలి. నీరు ఇమిరిపోయే వరకు ప్లేట్ పెట్టి ఉడికించాలి. టేస్టీ Light food అయిన kichidi ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్.